రైతుకు కూడా ఇంకేదన్నా ఆశ లేదు, ఇంకేదన్నా దీనికి మెగ్నీషియం, బోరాను, ఇతర డెఫిషియన్సీలు ఉన్నాయా, నేనేమన్నా లోపం చేశానా అనేది ఆయన ఐడెంటిఫై చేసుకోవడానికి కొంత టైం తీసుకుంటున్నారు. దానికోసం ఎల్లో రిబ్బన్ కట్టుకున్నారు. కానీ 100% తేడా మొక్కమ్మ, దీన్ని రిమూవ్ చేసుకోవాల్సిందే. వాస్తవానికి దీనికి రెడ్ కట్టాలి, ఆయన బెనిఫిట్ ఆఫ్ డౌట్ కోసం ఎల్లో కట్టుకున్నారు, అంతే తేడా.
సార్ మనం 1, 2 అనుకుంటే అనుకోవచ్చు సార్, ఈ తోటంతా.
ఖచ్చితంగా మొక్కలు ఇచ్చేవాళ్ళ వైఫల్యం అమ్మ. 100% రైతుకు ఇవ్వటం వల్ల రైతు ఒక చెట్టు నుంచి 200 కేజీల ఆదాయం వస్తుందని గత వీడియోలో మనం మాట్లాడుకున్నాం కదా. ఒక చెట్టు నుంచి 200 కేజీల oilpalm గెలలు వచ్చే దానిలో మాతో పాటు ఈ కంపెనీ కూడా 150 కేజీలు వాటాదారమ్మా. ప్రతి దానిలోనూ 75% వాటా మాది, 25% కంపెనీది. అంటే ఈ చెట్టు నుంచి 200 కేజీలు వస్తే ఈ 200 కేజీలలో వాస్తవానికి రైతుది 150 కేజీలే, 50 కేజీలు కంపెనీది, Oil Fed కంపెనీది. వాళ్ళు మాతో పాటు కూడా నష్టపోయారు. కూర్చున్న చెట్టుని ఈ రకంగా నరుక్కునే పరిస్థితులు కొంతమంది అధికారులు చేతివాటం, ఈ దౌర్భాగ్యం రైతులని, ఈ ప్రాంత రైతులందరినీ ఓ శాపం అమ్మ.